టీ20 ప్రపంచ కప్ ముందు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా వంటి బలమైన జట్లతో ఆడి మన భారత జట్టు ఇంకాస్త ప్రపంచానికి మేమే నెంబర్ వన్ అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే ఆస్ట్రేలియాతో జరిగిన 5 టీ20 మ్యాచ్ల సిరీస్ను ఒక మ్యాచ్ మిగిలి ఉండంగానే గెలిచేసింది. దాంతో ఐదో టీ20 మ్యాచ్ రద్దయినప్పటికీ కూడా మన భారత జట్టు ఈ టీ20 సిరీస్ను గెలిచింది. అయితే సిరీస్ గెలిచిన తర్వాత ఇక సూర్యకుమార్ యాదవ్ ఏం మాట్లాడాడో తెలిస్తే నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ సిరీస్ విజయానంతరం మాట్లాడిన సూర్యకుమార్ యాదవ్ తమ ఆటగాళ్ల అద్భుతమైన ప్రదర్శన ఈ విజయంతో సాధ్యమైందని తెలిపాడు. క్యాన్బెరాలో జరిగిన తొలి మ్యాచ్ కూడా పూర్తవ్వాలని కోరుకున్నాం. కానీ వర్షం మన నియంత్రణలో లేని విషయం. ఈ సిరీస్లో మా ఆటగాళ్లంతా సహకరించిన తీరు, ముఖ్యంగా 0-1తో వెనుకంజలో నిలిచిన స్థితిలో మేము పుంజుకున్న విధానం అద్భుతం. ఈ గెలుపు క్రెడిట్ ఆటగాళ్ళదే. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో మాకు ఇదొక గొప్ప సిరీస్. పేసర్లు, స్పిన్నర్లు అద్భుతంగా రాణించారు. బూమ్రా, అర్ష్దీప్ సింగ్ ఇద్దరిది కూడా ప్రమాదకరమైన కాంబినేషన్. వాళ్ళిద్దరి కాంబినేషన్ ప్రత్యర్థి జట్టుకు నరకమనే చెప్పాలి. అక్షర్, వరుణ్ కూడా తమ బలాన్ని ప్రదర్శిస్తున్నారు. గత మ్యాచ్లో సుందర్ బాగా రాణించాడు. అయితే మా ఆటగాళ్లంతా ఇప్పటికే చాలా టీ20 క్రికెట్ ఆడారు. జట్టు కోసం ఏమైనా చేయగలరు. జట్టులోని ఆటగాళ్లంతా చాలా బాగా రాణిస్తున్నారు. తుది జట్టు ఎంపిక విషయంలో మాకు చాలా హెడేక్గా ఉంటుంది. అందుకనే ఇక నుంచి రాబోయే సిరీస్లో ఖచ్చితంగా మ్యాచ్ విన్నింగ్ కాంబినేషన్ అని కాకుండా ప్రతి జట్టుకి కనీసం 5 నుంచి 6 మార్పులు ఉండేలాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నాం. రాబోయే టీ20 సిరీస్ ఖచ్చితంగా మీ ఊహించిన దానికన్నా కూడా గొప్పగా ఉండబోతుంది. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్టయితే బ్యాట్స్మెన్స్ని కానీ బౌలర్స్ని కానీ మేము బాగానే సద్వినియోగపరుచుకుంటున్నాం. తద్వారా కొంతమంది బెంచ్కి పరిమితం అవుతున్నారు. కానీ రాబోయే సీజన్స్లో అంటే రాబోయే సిరీస్ల్లో ఖచ్చితంగా 5 నుంచి లేదా 3 నుంచి 5 టీ20 మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. మ్యాచ్లో ఒక మ్యాచ్ తర్వాత ఇంకొక మ్యాచ్లో కనీసం 5 నుంచి 6 మార్పులు జరగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే గౌతమ్ బహియా కూడా ఇదే విషయాన్ని నాకు చెప్పాడు. ఎందుకనంటే అది చాలా గొప్ప విషయం. ఆటగాళ్ల బెంచ్ బలాన్ని కూడా ప్రపంచ దేశాలకి తెలియచెప్పాలి అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఇటీవల భారత మహిళల జట్టు ప్రపంచ కప్ గెలిచినప్పుడు వారికి అసాధారణమైన ప్రేక్షకాదరణ లభించింది. సొంత గడ్డ మీద ఆడుతున్నప్పుడు సహజంగా ఒత్తిడి ఉంటుంది. కానీ అదే సమయంలో గెలవాలన్న ఉత్సాహం ఉంటుంది. టీ20 ప్రపంచ కప్ ఒక అద్భుతమైన సవాల్. కానీ ఈ టోర్నీకి ఇంకా చాలా సమయం ఉంది. ఇక 2 ముఖ్యమైన సిరీస్లు ఆడాలి. అయితే ఒక రకంగా మహిళల జట్టు అంత గొప్ప సిరీస్ను గెలిచి, అంటే ఐసీసీ టైటిల్ని గెలిచి మాకు మంచి స్ఫూర్తినిచ్చింది. వాళ్ళిచ్చిన స్ఫూర్తిని మేము ఎప్పుడూ కూడా అలాగే గుర్తుపెట్టుకుంటాము అంటూ సూర్యకుమార్ యాదవ్ ముగించాడు.